హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు తీస్తారే సరిగా చూడు ఉంటాయి. లేవత్తా, ఒకవేళ రాత్రి మహాసూర్య వాళ్ళు పాలు తాగారేమో, అన్ని పాలు వాళ్ళు ఎలా తాగుతారు? ఉండు మహాన్ లేపుతాను అని మహా రూమ్కి వచ్చిన దేవి టేబుల్ మీద పాల గ్లాస్ వైపు చూసి ముఖం చిట్లించింది. ఓ పాలు తాగారా, కానీ అన్ని పాలు వీళ్ళే తాగారా అనుకుని ఆలోచిస్తూ పాల గ్లాస్ మీద మూత తీసి చూసింది. పాలు విరగడంతో దేవి గారికి కాస్త కోపం వచ్చింది. మహా పడుకోవడంతో బయటకు వచ్చి, సుజాత మీ మామయ్య గారు పాలు తెస్తారు కదా, టీ పెట్టే వచ్చే టైం ఎలానో అయింది, అన్ని పాలు ఏమైనట్లమ్మా? సూర్య వాళ్ళు తాగారు అనుకుంటాను. ఇప్పుడు ఏమైంది నాన్న, వస్తారు కదా, టీ పెడుతుంది, ఈలోపు నువ్వు పనికి రెడీ అవ్వురా. నీకు తెలుసు కదమ్మా, లేవగానే టీ తాగందే నా మైండ్ పనిచేయదని. ఇంతలో వీరేశం గారు పాలకాయన తెచ్చి లోపల పెట్టి బయటికి వెళ్లారు. ఈ గ్యాప్లో మహాలేచి స్నానం చేసి బయటకు వచ్చింది. అప్పటికే సుజాత టీ పెట్టి అత్తగారికి ఇచ్చింది. మహా రావటం చూసి సైలెంట్గా వంటగదికి వెళ్ళిపోయింది సుజాత. సారీ అత్తమ్మ, మెలకువ రాలేదు, టీ తాగండి, ఈలోపు టిఫిన్ ఉప్మా చేస్తాను అని సూర్య కోసం చుట్టూ చూసింది. అత్తమ్మ, ఆయన ఎక్కడో కనిపించటం లేదు. నువ్వు తెల్లవారుజామునే లేచి వాడికి టీ పెట్టి టిఫిన్ పెట్టావు కదా, తినేసి పనికి వెళ్ళాడు అని దేవిగారు అనగానే మహా విస్తుపోయింది. వాడు పనికి వెళ్తాడని నీకు తెలుసు కదా మహా, కనీసం కట్టుకున్న వాడికి టీ అయినా పెట్టివ్వాలి కదా. అత్తమ్మ, నాకు నిజంగానే మెలకువ రాలేదు, లేదంటే ఆయనకి ఎందుకు టీ పెట్టను? సరే మెలకువ రాలేదు మహా, ఒప్పుకుంటాను, కానీ టైంకి లేవాలి కదా. ఫ్రిడ్జ్లో పాలు ఏం చేశారు? నైట్ ఆయనకి పాలు ఇచ్చాను అత్తమ్మ. తాగాడా వాడు? టీ గ్లాస్ పక్కన పెట్టి అడిగింది. లేదత్తమ్మ, నైట్ ఆయన మామయ్య బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు, ఆయన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకని నేను పాలు లోపల పెట్టాను ఉన్నది ఉన్నట్టు సమాధానమిచ్చింది. వాడు పాలు తాగలేదు మహా, ఆ పాలన్నీ విరిగిపోయాయి. గదిలో ఏం జరుగుతుందో కూడా నీకు తెలియటం అంటే నీ సంసారం మీద శ్రద్ధ లేదా? ఎప్పుడూ లేనిది అత్తగారిలో కాస్త మార్పు చూసిన మహా చూసిన మనసులో ఆశ్చర్యపోయినా పైకి మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఆ పాలు మీ అక్క వాళ్ళవి, నిన్న మీరు లేరు కదా, మీ పాలు కూడా వాళ్ళకిచ్చాను. నువ్వేం చేశావు? పాలన్నీ విరిగిపోయేలా చేశావు. ఇలా అయితే సంసారం ఎలా నెట్టుకొస్తావు మహా? అయోమయంగా చూసింది మహా. ఎప్పుడూ లేనిది అత్తగారి మాటలు కాస్త కొత్తదనంతో పాటు కోపాన్ని కూడా తెప్పించాయి. పాలు విరిగిపోయినట్టు నాకు తెలియదత్తమ్మా. ఏం తెలియకుండా ఎలా ఉన్నావు మహా? ఇకపై అన్నీ తెలుసుకో. సరే అత్తమ్మ, టిఫిన్ ఉప్మా చేయనా? వద్దు, ఈ నెల అక్క వాళ్ళు భోజనం పెడతాను అన్నారు మహా, కాబట్టి మీ మట్టుకే ఈరోజు వంట చేసుకోండి. ఏమైంది అత్తమ్మ, మా దగ్గర తినొచ్చు కదా, ఇప్పుడు వాళ్ళ దగ్గర తింటే ఏమైంది మహా? ముందు నువ్వు పనిచేసుకో, నేను అక్కకి సాయం చేసి వస్తాను అని దేవిగారు వెళ్ళగానే మహా ఏం మాట్లాడలేదు. కానీ మనసులో మాత్రం చెప్పుకోలేని బాధ అయితే ఉంది. వంటగదికి వచ్చి తన మటుకు టిఫిన్ ఎందుకు అని కాస్త టీ పెట్టుకొని బియ్యం కడిగి స్టవ్ పై పెట్టి అక్కడే ఉన్న పెరటి వైపు కూర్చుంది. కంట్లో నీళ్లు చెంపల్ని తాకుతూ ఆమెని ఈ లోకంలో లేకుండా చేశాయి. అమ్మ మహా, హాల్లో నుంచే పిలిచారు వీరేశం. ఆ మామయ్య వస్తున్నాను అని ఫేస్ అంతా తుడుచుకుని నవ్వుతూ బయటికి వచ్చింది. ఇదిగో చేపలు తెచ్చాను, చెరువు చేప తల్లి, పులుసు పెట్టు మా, కొన్ని ముక్కలు ఫ్రై కూడా చేయి బాగుంటుంది. సరే మామయ్య అంది. మామయ్య ఈరోజు నుంచి మీరు మా దగ్గర కదా భోజనం చేసేది, మరి మహాని వంట చేయమంటున్నారేంటి? ముందుకు వచ్చి అడిగింది సుజాత. చేప ముక్కలు ఎలా అయినా లాక్కోవాలని. అవునా, ఆ విషయం నాకు తెలియదమ్మా, మీ అత్తమ్మ నాకు చెప్పలేదు. అవునా, సరే మామయ్య, ఈ రోజు నుంచి మీరు మా దగ్గరే భోజనం చేయండి మామయ్య. ఆ చేపలు ఇటివ్వు మహా, మామయ్య గారికి నేను వండుతాను. వద్దు సుజాత, అవి వాళ్ళకే తెచ్చాను. తెల్లవారుజామున సూర్య నా చేతికి డబ్బులిచ్చాడు చేప ముక్కలు తెచ్చిపెట్టమని. కావాలంటే మీరు డబ్బులు ఇవ్వండి, మీకు తెస్తాను. అది ఆయన్ని అడుగుతాను మామయ్య. ఇప్పుడైతే పప్పు మామిడికాయ వండాను, ముందు మీకు టీ ఇస్తాను అని గబగబా అక్కడి నుంచి వెళ్ళింది. మహాకేం అర్థం కావటం లేదు. తన మైండ్ అంతా డిస్టర్బ్గానే ఉంది. తల్లి కాస్త టీ ఇవ్వు. సరే మామయ్య అని లోపలికి వెళ్ళి టీ తెచ్చిచ్చింది. వాడు మధ్యాహ్నం భోజనం టైంకి వచ్చేస్తాను అమ్మా, ఈలోపు నువ్వు వంట చేసేయ్, ఆ చేపలు కడిగితే సరిపోతుంది, క్లీన్ చేయించే తీసుకొచ్చాను. సరే మామయ్య అని తన గదికి వెళ్ళి రూమ్ అంతా తుడిచి బెడ్షీట్ అంతా నీట్గా సర్దుకొని పాల గ్లాస్ వైపు చూసింది. పాలు అన్నీ విరిగిపోవడం చూసి అత్తమ్మ అందుకే కోప్పడి ఉంటుంది అనుకుని బయటకు వచ్చింది. సుజాత రవి వాళ్ళ బట్టలు పెరటి వైపు ఉతుకుతున్నారు దేవి. అత్తమ్మ టీ ఇవ్వనా? ఇప్పుడేం వద్దు మహా, ఏమన్నా కావాలితే అక్కని అడుగుతాను, నువ్వు పని చేసుకో అని దేవిగారు అనగానే మహా మౌనంగా చేపలు తీసుకుని పసుపు కాస్త పెరుగు లైట్గా నిమ్మరసం పిండి శుభ్రంగా కడిగి చేపల పులుసు పెట్టింది. మరో ప్రక్క ఫ్రై పెట్టి రసం కూడా పెట్టింది. ఎందుకైనా మంచిది అనుకుని కాస్త అన్నం మళ్ళీ వండింది. వంటంతా అయిపోయేసరికి 11 అయింది. కడుపులో ఆకలి మామూలుగా లేదు. కాస్త టీ తాగి గదికి వచ్చింది. ఏదో తెలియని ఒంటరితనం తనని అలుముకుంది. అత్తగారంతా చనువుగా లేకపోవటం గమనిస్తూనే ఉంది. పెరట్లో సుజాత దేవి గారు నవ్వుతూ మాట్లాడుకుని బట్టలారేసి లోపలికి వచ్చారు. అత్తమ్మ, ఏంటి సుజాత, ఈరోజు మహా చేపల కూర వండింది. అవునా? ఆ మామయ్య గారికి చేపల కూర అంటే ఇష్టం కదా, కాస్త కూర అడగండి అంటే పొద్దున మామయ్య తనకి చేపలు ఇచ్చినప్పుడు చూశానత్తమ్మ. అప్పుడు నేను భోజనం మన దగ్గర అనే విషయం చెప్పాను. మామయ్యకి తెలియదు అంట కదా మేం భోజనం పెడుతున్న సంగతి అని తెలివిగా మాట్లాడింది. అవును, ఆయన రాత్రి కూడా ఏం తినలేదు. చేపల కూర మామయ్యకి అడుగుతానని హాల్లో కూర్చుంది. లోపల ఉంటే అలానే ఏడుస్తూ ఉండాలని బయటకు వచ్చింది మహా. మహా, కూర ఏం వండావు? చేపల కూర అత్తమ్మ. అవునా, కాస్త కూర మామయ్య గారికి వెయ్యి. మహా, చేపల పులుసు అంటే ఇష్టం కానీ నేను పప్పు మామిడికాయ వండాను అని నంగనాచిలా అడిగింది సుజాత.